తక్కువ ధరల మంచి లాభం మంచిగా ఉంది.
మంచిగా ఉందన్న.
దీంట్లో నల్లి పోతుంది, పురుగు ఈ పెరగనికి మూడు వీటికి పనిచేస్తుంది ఇది ఒక్కటే.
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈ రోజు అయితే మనం వచ్చేసి బలాన్పల్లి గ్రామము, తాడూరు మండల కేంద్రము, నాగర్ కర్నూలు జిల్లాలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి రైతు సుదర్శన్ గారు ఉన్నారు. ఈ రోజు ఈ వీడియో టాపిక్ వచ్చేసి మనం వెనకాల కనిపిస్తున్న పంట వచ్చేసి పత్తి పంట. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు ఈ ఖరీఫ్ సీజన్లో చాలా మంది రైతులు సాగు చేయబోతున్నటువంటి పంట వచ్చేసి పత్తి పంట చెప్పవచ్చు. రెండు తెలుగు రాష్ట్రాల్లో విస్తారంగా ఈ పత్తి పంటను సాగు చేస్తుంటారు. పత్తి విత్తనాలు పెట్టి ప్రజెంట్ చాలా మంది రైతు సోదరులు అయితే 15-20 రోజులు అయింది, వర్షాలు కూడా అక్కడక్కడ పడడం జరుగుతుంది. కానీ ఈ పత్తి పెట్టినగానే రైతుల ప్రధాన సమస్య ఏంటంటే ఈ నల్లి దోమ వచ్చి ఆకులు ముడతపడము, అదేవిధంగా ఆకు వెనకాల ఎక్కువ దోమ ఉండడము, నల్ల దోమ ఉండడం సమస్య వల్ల ఆకు వెనకాల ఉండి రసం పీల్చే పూలు ఎక్కువ ఈ పత్తిలో ఆశించడం వల్ల రైతులకి చాలా వరకు ఇబ్బంది కలిగే అవకాశం ఉంది. కొన్ని ప్రాంతాల్లో మొక్కలు కూడా చనిపోయే అవకాశం ఉందని చెప్తున్నారు. కానీ ఈ సుదర్శన్ అంటే రైతు వచ్చేసి జీవీపీ ల్యాబొరేటరీకి సంబంధించిన సరికొత్త మందు రైతు స్థాయిలో అందుబాటులో తీసుకురావడం జరిగింది. పులికాట్ అనేటువంటి ఈ యొక్క మందుని కేవలం Cotton స్పెషల్లో పత్తి సాగు చేసే రైతులకి పత్తిలో వచ్చేటువంటి చీడపీడల నివారణకి పులికాట్ అనే కొత్త మందు మార్కెట్లోకి అందుబాటులో తీసుకురావడం జరిగింది. మరి దీన్ని రైతు వాడడం జరిగింది. దీని యొక్క ఉపయోగాలు ఏ విధంగా ఉంది, దీన్ని పత్తి పెట్టిన మొదటి దశలోనే స్ప్రే చేసుకోవడం వల్ల ఎలాంటి రకాల ఉపయోగాలు వచ్చాయి, ఎలాంటి చీడపీడలు పోయినాయి, దీని యొక్క ధర ఎంత అన్నటువంటి పూర్తి సమాచారం రైతు సుదర్శన్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సుదర్శన్ గారు, చెప్పండి సార్, పత్తి పంట వేశారు, ఎన్ని ఎకరాలు వేశారు సార్?
నమస్తే. మేము ఇది ఎకరా అండి, ఎకరా పత్తి చేను. అయితే ఒక ఫస్ట్ స్ప్రే మేము ఒకటి తెచ్చుకొట్టినాము, అది కాంపిడార్ కొట్టినాము. రెండో స్ప్రేకు ఇది పులికాటు తెచ్చుకొట్టినాము. అయితే ఈ పులికాటు ఈ కంపెనీ వాళ్ళు కొత్తగా వెళ్ళింది పత్తికి ఇది అని అంటే కొట్టినాము, మంచిగా పెరిగింది. దోమ పోయింది, నల్లి పోయింది. కింద ఆకు కింద నల్లి ఉండే, ఆ నల్లి కూడా మొత్తం పోయింది. ఇప్పుడైతే పులికాటు వల్ల
అచ్చా, ఈ యొక్క పులికాటు వల్ల మీరు ప్రతి సంవత్సరం పత్తి పండిస్తారా?
ప్రతి సంవత్సరం పండిస్తాం, పత్తి పండిస్తాం.
ప్రతి సంవత్సరం పత్తి పండిస్తారు. ఓన్లీ ఇప్పుడు ఒక ఎకరంలో వేసిరా?
ఎకరంలో వేసిన ఇప్పుడు ఎకరం
ఓన్లీ ఎకరంలో వేసుకోరు. ఎట్లా ఈ పులికాటు అనేది ఎన్ని రోజులకు కొట్టారు మీరు ఫస్ట్?
ఫస్ట్ అంటే మేము 40 రోజుల చేను అయింది.
ఇప్పుడు ఉన్నది ఎన్ని రోజులు చేను? ఇప్పుడైతే ప్రజెంట్ ఇది 50 రోజుల చేను.
ఇప్పుడు 50 రోజుల చేను.
ఈ పులికాటు వచ్చేసి 40 రోజులు అప్పుడు కొట్టారు.
50 రోజులు 40 రోజులప్పుడు కొట్టినాం. ఫస్ట్ కాంప్డార్ కొట్టినాం, కాంప్డార్ తర్వాత ఇది కొట్టినాం.
కాండార్ కన్నా మంచి పని చేసిందా?
కాంప్డార్ కన్నా డబుల్ రేట్ పనిచేసింది. ఇది ఒక్కటే మందు మంచిగా పనిచేసింది.
అచ్చా, ఎట్లా వాడాలి దీన్ని? వాడుకునే విధానం ఎట్లా వాడారు మీరు?
వాడుకున్నా అంటే మాకు ఏం చెప్పినంటే కంపెనీ వాళ్ళు 7 పంపులు చేయమన్నారు.
7 పంపులు.
7 పంపులు చేసినాం. 7 పంపులు చేస్తే మంచిగా పనిచేసింది. నల్లి పోయింది, దోమ పోయింది. దీనికి ఇంకా పురుగు గిరుగు అయితే ఏది లేదు. ఇప్పుడు ఆకు కూడా లేతకు వచ్చింది.
ఆ కూడా లేతగా వచ్చేది. ఓకే, ఇప్పుడు ఎట్లా ఇలా ఈ బాక్స్లో ఎన్ని ఉంటాయి మందులు?
ఈ బాక్స్లో 2 డబ్బాలు ఉన్నాయి.
2 డబ్బాలు ఉంటాయా? చూద్దాం.
2 డబ్బాలు. ఈ 2 డబ్బాలు 7 పంపులు చేయాలి.
అచ్చా, ఇట్లా రెండు వస్తాయి అనుకుంటా.
2 డబ్బాలు, 2 డబ్బాలు, 2 కలిపి కొట్టాలి.
2 డబ్బాలు వస్తాయి. ఈ రెండు కలిపి కొట్టాలన్నట్టు. కలిపేటప్పుడు 2 కలిపి కొట్టుకోవాలి 150 లీటర్ల.
150 లీటర్ల 7 పంపులు.
అంటే 7 పంపులు అయినాయి నీకు.
ఓకే, కొట్టిన ఎన్ని రోజులకు కనిపించింది రిజల్ట్ దీనిది?
మాకు కొట్టినాక ఒక మూడో రోజు నుంచి మంచిగా ఇగురు, కొత్త ఇగురు రావడం జరిగింది. ఆ నల్లి గిల్లి ఏది కనపడకుండా పోయింది రెండో రోజు నుంచే. ఇంకా మూడో రోజు, నాలుగో రోజు, ఇప్పటికి 4 రోజుల ఈ నాలుగో రోజు ఇది కొట్టి చేను అయితే మంచిగా వచ్చింది, మంచిగా వచ్చింది.
చేను అయితే మంచిగా వచ్చింది. ఈ డబ్బా ఎకరాన్ డోసు.
ఎకరం డోసు ఈ డబ్బా.
ఇట్లా ఎన్నిసార్లు కొట్టుకోమని చెప్పారు కంపెనీ వాళ్ళు నీకు నార్మల్గా?
నార్మల్గా అయితే మాకైతే ఇప్పుడైతే ఫస్ట్ వెళ్ళింది, కొట్టాన్ని కొట్టి చూడండి అని చెప్పారు. ఇంకా మరి ఇంక ఎన్నిసార్లు కొట్టాలన్నా మాకు కూడా కాదు.
ఇప్పుడు నీకు ఎట్లా వాడాలనిపిస్తుందా?
వాడాలా మళ్ళీసారి, మళ్ళీ ఇప్పుడు వాడాలి. రెండో
మళ్ళీ పెద్ద చేను పెద్ద అవుతుంది, మళ్ళీ వస్తూనే ఉంటుంది కదా, మళ్ళీ వస్తుంది, దోమ వస్తుంది,
దోమ వస్తుంది, నల్లి వస్తుంది, మళ్ళీ వాడాలి.
మళ్ళీ వాడాలనిపిస్తుంది. ఒక 4-5 సార్లు వాడుకుంటే మంచిగానే ఉంటుంది ఇది పత్తి చేనులలో.
వాడాలి. మంచిగానే ఉంటుంది. పచ్చేనుకు మంచిగానే ఉంది. పచ్చేనుకు అయితే నెంబర్ 1 ఉంది ఇప్పుడైతే.
మీరు నార్మల్గా పత్తి చేను మనకి ఎన్ని రోజులు ఉంటుంది పంట మీకు?
మాకు పంట ఇది వచ్చి మొత్తం 120 రోజులలో కంప్లీట్ అయిపోతుంది.
120 రోజులలో ఎన్నిసార్లు కొడుతుంటారు మందులు మీరు?
120 రోజులలో అంటే మేము మినిమం ఒక 5-6 సార్లు కొడతాం మందు.
5-6 సార్లు కొడతారు నార్మల్గా పురుగుకైతే.
5-6 సార్లు పురుగు అయితే.
ఎట్లా దాని ప్లేస్లో ఇది వాడుకోవచ్చా ఇప్పుడు ఇంత?
ఇది దాని ప్లేస్లో వాడుకోవాలంటే ఇంకో 2 సార్లు తక్కువ చేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఇంతకుముందు కొట్టే మందు కన్నా ఇది కొట్టాలంటే తక్కువ వేయవలసి వస్తుంది. అది పురుగు కొడితే నల్లికి కొట్టాలి, నల్లికి కొడితే పురుగు కొట్టాలి, సపరేట్ సపరేట్ మందులు కొట్టాలి.
అచ్చా, రెండు సపరేట్ సపరేట్ మందులు
పెరగనికి, పురుగుకు, ఈ నల్లికి అన్నిటికీ పనిచేస్తుంది ఇది ఒకటి.
ఇది ఒక్కటే మూడు దాంట్లకి నల్లి పోతుంది, పురుగు పోతుంది, పెరగనిగా పనిచేస్తుంది.
3 దాంట్లకు పెరగనికి పనిచేస్తుంది.
అది 5-6 సార్లు కొట్టే కాడ ఇది 3-4 సార్లు కొడితే సరిపోతుంది.
3-4 సార్లు కొడితే సరిపోతుంది.
ఎంత ధర ఎంత దీన్ని?
దీని ధర వచ్చి 700 రూపాయలు.
700 రూపాయలే.
700 చాలా బెనిఫిట్.
చాలా బెనిఫిట్. అదే ఇంగ్లీష్ మందులు అయితే ఎంత ఉంటుంది? అది
ఇంగ్లీష్ మందులు అయితే మినిమం ఇప్పుడు 2000 పెట్టండి మందు అయితే రాదు, 2000 పెట్టండి రాదు.
2000 పెట్టింది రాదు. ఇదైతే నీకు 700లో బెస్ట్ పని.
ఇప్పుడు 700లో బెస్ట్. నాకైతే ఇప్పుడైతే మస్తు సార్ కొట్టినా మంచిగానే వచ్చింది, మంచిగా ఉంది ఇప్పుడైతే.
ఓకే, మళ్ళీ మీ చుట్టుపక్కల రైతులు కూడా చాలా మంది ఇక్కడ మొత్తం పత్తులు వేసారు. ఎట్లా అనిపిస్తుంది? వాళ్ళు కూడా నీతోటి పెట్టిన చేను ఎట్టున్నాయి, నీ చేనుకి తేడా?
వాళ్ళు నన్ను కూడా అడిగిర్రు, అంటే నేను ఇంకా ఇప్పుడు నాది ఫస్ట్ సారి తెచ్చి కొట్టినా కాబట్టి ఇది మంచిగానే పనిచేసింది అని చెప్పిన. వాళ్ళు మేము ఇంతకుముందు కూడా ఈ కంపెనీ మందులు కొట్టేది 2-3 సార్లు. అయితే ఈ కొత్తగా వెళ్ళిందంటే నేను కొట్టి చూసినాక వాళ్ళకి చెప్దామని చెప్పిన, కొడతాం మా తమ్ముడు పక్కన తెచ్చుకున్నాడు, ఆయన ఒక కిట్ తెచ్చి పెట్టుకున్నాడు ఈ డబ్బా.
ఆయన కూడా బాగానే ఉంది.
బాగానే ఉంది.
ఓకే, ఇప్పుడు హైట్ ఇంత హైట్ పెరిగింది కదా, ఇదే 50 రోజుల పంట వేరే దగ్గర కూడా ఇదే హైట్ ఉందా, ఇట్లనే అనిపిస్తుందా చేను నువ్వు చూసినంత వరకు?
ఉంది ఇంకా కొన్ని తోల తక్కువ ఉంది జర.
కొన్ని
ఇదైతే ఇది కొట్టినాక మటుకు ఒక 4 ఇంచుల చేను పెరిగింది. ఇది
ఆకులు కూడా నాకు తెలిసి తమలపాకు లెక్క వస్తుంది సాపుగా.
సాపుకి వచ్చింది, నీట్గా వచ్చింది ఆకు.
ఇప్పటికైతే దోమ గీమ అనేది ఏది లేదు.
దోమ లేదు, దోమ లేదు. కింద దీనికి నల్లి ఉంటుంది, నల్లి కూడా లేదు.
పంగలు కూడా సైడ్ ఎక్కువ వచ్చినాయి అనుకుంటా, పంగలు మంచిగా వచ్చినాయి.
పంగలు వచ్చినాయి, కొత్త ఎగురు పంగలు బాగా వచ్చింది. ఇప్పుడు
ఇప్పుడు నార్మల్గా మీరు పత్తి సాగు చేస్తారు కదా, ఎన్ని సంవత్సరాల వాటికి వెళ్ళి పండిస్తారు పత్తి?
మేము దగ్గర దగ్గర మేము ఒక 10-15 ఏళ్ళ సంది పత్తి పండిస్తున్నాం.
ఎకరాకి మంచిగా పండిస్తే ఎంత దిగుబడి తీయవచ్చు పత్తి?
మంచిగా మంచిగా అంటే మంచిగా పండితే 15 క్వింటాలు అంతే.
15 క్వింటాలు వస్తుంది.
ఇంకా ఆ నుంచి ఇంకా తక్కువ ఆవరేజ్.
ఓకే, ఇప్పుడు 15 క్వింటాలు అయితే యావరేజ్ వస్తుంది. ఓకే, ఇప్పుడు ఇట్లాంటి మందులు వాడి మంచి చేను మంచిగా అయిందనుకో ఎంత రావచ్చు? మంచి మందులు
ఇంకా నేను మంచిగా వస్తే నేను అనుకుంటున్నా ఈసారి మంచిగా ఇంకో 2 క్వింటాలు ఎక్కువ వస్తుందని అనుకుంటున్నాను.
2 క్వింటాలు ఎక్కువనే వస్తుంది. ఎట్లా పత్తికి రేటు ఎంత ఉంది క్వింటాలు? పోయిన సంవత్సరం
ఇప్పుడైతే పోయిన సంవత్సరం అయితే 8,000 నడిచింది.
8,000.
గవర్నమెంట్ రేటు కూడా ఇప్పుడు ఈసారి 8,000 చేస్తాము అని అంటుండ్రు.
8,000. ఇప్పుడు నువ్వు ఇట్లాంటి మందులు వాడినావు అనుకో 2 క్వింటాలు పెరిగిందంటే 16-20 వేలు పెరిగినట్టే నీకు లాభం.
8,000 పెరిగినట్టే. దీని మందుల కాడ కూడా ధర తగ్గుతుంది ఇప్పుడు. ఇంకా పెట్టుబడి తగ్గినట్టే,
పెట్టుబడి కూడా తగ్గినట్టే, మందుల పెట్టుబడి సగానికి సగం తగ్గినట్టే.
సగానికి సగం
బెనిఫిట్ అయినట్టు.
బెనిఫిట్. ఇది కొట్టుకోవడం వల్ల బెనిఫిట్ ఉంది.
నీళ్ళలో కలిపినప్పుడు కూడా ఇట్లా మంచిగా కలుస్తుందా? నీళ్ళలో మంచిగానే కలుస్తుంది.
మంచిగా కలుస్తుంది, మంచిగా కలుస్తుంది.
ఓకే, ఇట్లా పొద్దుల పూట కొట్టిరా సాయంత్రం పూట కొట్టిరా మందు మీరు కొట్టినప్పుడు?
మేమైతే పొద్దుటిలు కొట్టినాం.
పొద్దుటిలోనే కొట్టిరు.
పొద్దుటిలు మేము 8, 9కి కొట్టినాం.
మంచిగానే పనిచేసింది రిజల్ట్ అయితే.
మంచిగానే పనిచేసింది.
ఓకే, మరి చివరిగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో పత్తి పండిస్తున్న రైతులకు ఏమని చెప్తావు? ఈ పులికాట్ అనే మందు ఖచ్చితంగా వాడుకుంటే ఎట్లా ఉంటుంది? మనం ఏదో కంపెనీ వాళ్ళు చెప్పినాం కాబట్టి నీ మనస్ఫూర్తి ఏమని చెప్పాలనిపిస్తుంది?
నేనైతే ఇప్పుడు వాడిన కాడికైతే మంచిగానే పనిచేసింది, వాడుకోవచ్చు. తక్కువ ధరల మంచి లాభం మంచిగా ఉంది.
మంచిగానే ఉందన్న.
దీంట్లో నల్లి పోతుంది, పురుగు ఈ పెరగనికి మూడు వీటికి పనిచేస్తుంది. ఇది ఒక్కటే వాడుకోవచ్చు.
రైతులు అయితే వాడుకోవచ్చు. ఓకే, మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది రోజు ఈ వీడియోలో రైతు సుదర్శన్ గారు జీవీపీ ల్యాబొరేటరీకి సంబంధించిన ఈ పులికాట్ అనేటువంటి Cotton స్పెషల్, ఈ నల్లి దోమ పురుగుకి అన్నిటికీ దీంతో పాటు చెట్టు ఎదుగుదల కూడా ఒకటే మందు అని చెప్తున్నారు. బయట ఏ ఇంగ్లీష్ మందు కొట్టినా కానీ ఎకరాకి 2000 రూపాయలు ఒక స్ప్రేకి అవుతుంది ఖర్చు. కానీ ఇది కేవలం 700 రూపాయలకే రెండు మందులు రూపాయలు 2 డబ్బాలు రావడం జరుగుతుంది. 250 ml తోటి హాఫ్ లీటర్ మందు 700 రూపాయలకి రావడం జరుగుతుంది. ఒక ఎకరాకి చొప్పున స్ప్రే చేసుకునే అవకాశం ఉంటుంది. దాదాపు 7-8 పంపులు స్ప్రే చేసుకునే అవకాశం ఉందని చెప్తున్నారు. కొట్టిన 4-5 రోజుల్లోనే నీకు రిజల్ట్ కనిపించే అవకాశం ఉంది. పక్కనే వేరే చైన్లు కూడా ఉన్నాయి, ఈ రైతు చైన్ కూడా ఉంది, చాలా మంచిగా కనిపిస్తుంది. హైట్ బాగా రావడం జరిగింది. దీంతో పాటు సైడ్కి వెళ్ళి పంగలు బాగా రావడంతో పాటు చెట్టు మీద నల్లి దోమ అనేది సమస్యనే లేకుండా శాఖీయ ఉత్పత్తి బాగా వచ్చి ఆకులు కూడా సాఫ్గా కనిపిస్తాయని చెప్తున్నారు. మరి ఎవరైనా సరే మీరు కూడా ఈ యొక్క పులికాట్ అనేటువంటి ఈ యొక్క మందును కొనుగోలు చేసి మీ యొక్క మీ పంటల పైన పత్తి చేనుల పైన స్ప్రే చేయాలనుకుంటే మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ బస్ కాల్ చేసినట్లయితే రెండు తెలుగు రాష్ట్రాలకి ఆర్టీసీ కార్గో రూపంలో జీవీపీ ల్యాబొరేటరీస్ వాళ్ళు పంపించే అవకాశం ఉంది. దీని ధర వచ్చేసి 700 రూపాయలు. మరి ఇది రోజు ఈ వీడియోలో ఈ యొక్క పులికాట్ సమాచారం, రైతు వాడినటువంటి తీరు యొక్క వివరాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం Shiva Agri Clinic subscribe చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.